హలో అందరికీ, బయటకెళ్ళి టిఫిన్ చేసినప్పుడు ముఖ్యంగా ఇడ్లీ తిన్నప్పుడు అయితే ఇంకా రెండు ఎక్కువగానే తినాలనిపిస్తుంది. టేస్ట్ అలా ఉంటుంది. మరి హోటల్లో తిన్నప్పుడు అయితే ఇడ్లీలు చూస్తే మనకి ఇంట్లో చేస్తే ఇలా ఎందుకు రావు అని చాలామంది అనుకునే ఉంటారు. ఇలా అనుకున్న వాళ్ళు కమెంట్ చేయండి. పక్కా కొలతలు ఉండి ఒక చిన్న సీక్రెట్ ingredient యాడ్ చేస్తే మనకు కూడా అలానే వస్తాయండి. ఇవాల్టి వీడియోలో పర్ఫెక్ట్ స్పాంజీ లాంటి తెల్లని మెత్తటి ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకుందాము.
తెలుసుకోవాలో.
వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో చూపిస్తున్న గ్లాస్ సైజ్తో హాఫ్ గ్లాసు మినపప్పును ఒక బౌల్లో వేసుకోండి. ఇందులోకి ఒక గుప్పెడు వరకు సగ్గు బియ్యం కూడా యాడ్ చేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మినప్పప్పు నానబెట్టుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు ఇడ్లీ రవ్వను కూడా వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇక్కడ హాఫ్ గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వను కూడా ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ వేసుకొని మూత పెట్టేసి రెండింటిని కూడా మినిమం ఒక 3-4 గంటలు నాననివ్వాలి. ఇడ్లీ పిండిని చాలామంది డైరెక్ట్గా కడిగేసి మినపప్పు రుబ్బుకొని యాడ్ చేస్తారు. అలా చేయడం వల్ల మనకు అంత స్పాంజీగా రావు ఇడ్లీలు. ఈ విధంగా 4 గంటలు నానిన తర్వాత మినపప్పు మిక్సీ జార్లోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ పిండి కంటే కొంచెం థిక్ కన్సిస్టెన్సీగా పేస్ట్ పట్టేసుకొని ఒక బౌల్లోకి అంతా తీసేసుకోవాలి.
మిని
ఇప్పుడు ఇందులోకి దీంతో పాటు మనము 4 గంటల పాటు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను కూడా వాటర్ పిండుకుంటూ స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా మినప్పిండిలో యాడ్ చేసుకోవాలి. పిండి పప్పు అంతా కలిసేట్టుగా కొద్దిగా చేతితో బీట్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇక్కడ మీకు పిండి గట్టిగా అనిపిస్తే కనుక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది, వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఈ విధంగా కలుపుకున్న పిండిని 6-7 గంటల పాటైనా కూడా పులియనివ్వాలి. ఇక్కడ నేను సాయంత్రం పిండి పట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను కాబట్టి నైట్ అంతా కూడా మూత పెట్టేసి బయటే ఫర్మెంట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ స్టోర్ చేసుకోవాలి అనుకుంటే కొద్దిగా పిండిని వేరొక బౌల్లో తీసుకొని డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండి బాగా ఉబ్బుతుంది. చూసారా పిండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. ఇప్పుడు ఈ పిండినంతా ఒకసారి స్పూన్తో కలిపేసుకొని మనము ఇప్పుడు ఇడ్లీలు ప్రిపేర్ చేసుకునే ముందు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మీకు కొంచెం కన్సిస్టెన్సీ తిగ్గుగా అనిపిస్తే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా బ్యాటర్ ఉండే విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు నేను ఇడ్లీ ట్రేస్కి ఆయిల్ కూడా పెట్టట్లేదు. చూడండి, డైరెక్ట్గా నీళ్ళలో కడిగేసుకొని నీళ్ళు వంచేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇడ్లీ ట్రేలల్లో వేసుకోండి. ఈ విధంగానే ఎన్ని ట్రేస్ కావాలో మీరు అన్ని ట్రేస్లో పిండి పెట్టేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టి అందులోకి నీళ్లు వేసుకొని నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ ట్రేస్ని గిన్నెలో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు మూత క్లోజ్ చేసేసి ఉడికించుకుంటే మనకు స్పాంజీ ఇడ్లీలు రెడీ అయిపోతాయి. ఈ 10 మినిట్స్ లోపు ఈ ఇడ్లీల్లోకి నూనె ఒక చుక్క కూడా వాడకుండా కమ్మటి చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పై గిన్నె పెట్టి వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు వరకు శనగపప్పును వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెము పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక 2-3 పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మరొక గుప్పెడు వరకు పల్లీలు కూడా వేసుకొని స్టవ్ ఆపేసేయాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఉప్పు, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్లా రుబ్బేసుకోవాలి. చూడండి, చుక్క నూనెైనా వాడకుండా కమ్మటి చట్నీ రెడీ అయిపోయింది. ఇందులోకి పోపు తినాలి అనుకుంటే మీరు పోపు పెట్టుకోవచ్చు, నేను పోపు ఏమీ పెట్టట్లేదు. ఈసారి చట్నీని వెరైటీగా ఇలా కూడా ట్రై చేయండి. ఈ లోపల మన ఇడ్లీలు కూడా ఉడికిపోయి ఉంటాయి. ఒకసారి చూద్దాం. ఒక 10 నిమిషాల తర్వాత ఇడ్లీలు ఉడికాయో లేదో చూసుకొని స్టవ్ ఆపేసి మరొక 5 నిమిషాలు అలానే ఉండనివ్వాలి. డైరెక్ట్గా తీస్తే ఇడ్లీలు అంత బాగా రావు. చూశారు కదా ఎంత బాగా వచ్చాయి ఇడ్లీలు, చాలా తెల్లగా స్పాంజీగా వచ్చాయి. ఈసారి ట్రై చేసినప్పుడు ఒక గుప్పెడు సగ్గుబియ్యం వేసి ట్రై చేయండి, అచ్చం హోటల్లో చేసుకున్న లాగానే వస్తాయి. ఈ చట్నీని కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్దీ కూడా. ఇడ్లీలని ప్లేట్లోకి తీసుకొని మనం ఇంతకుముందు చేసుకున్న పచ్చడిని కూడా వేసుకొని పక్కన కొద్దిగా మునగాకు పొడిని కూడా అద్దుకుంటూ తింటే సూపర్గా ఉంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్.
చేయండి.
ఈసారి ఇంట్లో ఇడ్లీలు తయారు చేసినప్పుడు గుప్పెడు సగ్గుబియ్యం వేసి నేను చూపించిన విధంగా చేయండి. అచ్చం బయటకున్నట్టులాగానే హోటల్లో ఉండే టేస్ట్తోనే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.